ఇతర పార్టీల నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలను చేర్చుకున్నది kcr కాదా అని ప్రశ్నించారు సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం వంద రోజులు మనుగడ సాగించదని చెబితే తాము చూస్తూ ఊరుకోవాలా అంటూ ప్రశ్నించారు.
పూర్తిగా సిగ్గు తప్పిపోయింది kcr. సిగ్గే కాదు, మతి కూడా తప్పినట్టున్నాడు. దీనికి ఎవరే ఇట్లాంటి పునాదులు వేసింది ఎవరు? మేమా? అరవై ఒక్క మంది ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ఎంపీలను తీసుకున్నాడు. ఫస్ట్ తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి ముక్కు మూడు ఇంచులు అరిగేటట్టు నేలకు రాయాలి అమరవీరుల స్తూపం ముందర చేసిన తప్పులకు క్షమించమని. రెండవది, మా ప్రభుత్వం వచ్చిన నెల తిరగకముందే ప్రభుత్వం పడిపోతుంది, వంద రోజులు కూడా ప్రభుత్వం మనుగడ సాగించదని చెప్పి kcr, కేటీఆర్, హరీషే కదా అన్నది. దానికి వంతబాడింది బీజేపీ కదా. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం అరవై ఐదు మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే మెజారిటీతో ఉన్న ప్రభుత్వాన్ని మూడు నెలల పడగొడతామని బీజేపీ, బీఆర్ఎస్ రోడ్ల మీద రంకెలేస్తుంటే మరి గాలికి వదిలేయాలన్నా వాళ్ళు ఎటు చేస్తే అట్లా?
లోక్సభ ఎన్నికల్లో పద్నాలుగు సీట్లలో బీఆర్ఎస్కు మూడో స్థానం వచ్చినా కేసీఆర్కు కనువిప్పు కలగలేదంటూ ఎద్దేవా చేశారు సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ను ఓడించాలన్న లక్ష్యంతోనే బీఆర్ఎస్ బీజేపీకి సపోర్ట్ చేసిందన్నారు. ఎమ్మెల్యేలతో kcr సమావేశాలను తప్పుపట్టారు సీఎం రేవంత్.
ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని పడగొట్టాలన్న భావదారిద్ర్యం కేసీఆర్కు రావడమే kcr యొక్క భావదారిద్ర్యము. పదిహేడు సీట్లు ఓడిపోయి ఎనిమిది సీట్లలో డిపాజిట్లు పోయి పద్నాలుగు సీట్లలో థర్డ్ ప్లేస్ వచ్చినాక కూడా కేసీఆర్కు కనువిప్పు కలగలేదు. ప్రజల తప్పు అన్నట్టుగా మాట్లాడుతున్న వాళ్ళకు ఓట్లు లేకపోవడం. శాసనసభ ఎన్నికలలో ముప్పై ఏడున్నర శాతం ఓట్లు వచ్చిన బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేవరకల్లా పదహారు శాతం ఓట్లకు పడిపోయింది. కేవలం కాంగ్రెస్ను ఓడించడం కోసం మొత్తం గంపగుత్తగా తీసుకుపోయి బీజేపీ ఓట్లు వేసిర్రు. మొన్నటి వరకు గేట్లకు రాని అని ఎమ్మెల్యేలను పిలిచి భోజనాలు పెట్టే కాడికి వచ్చింది. తలుపులు మూసి కాళ్ళు పట్టుకుంటుండో కడుపులో తలకాయ పెడుతుండో నాకైతే తెలియదు, కానీ వాళ్ళు నమ్ముతారా? ప్రజ
ప్రతిపక్ష నేతగా అసెంబ్లీకి రమ్మంటే kcr రాలేదని మండిపడ్డారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ ఉద్యమ సోయి కేసీఆర్కు ఉండి ఉంటే రాష్ట్ర అవతరణ సంబురాల్లో kcr పాల్గొనేవారని అన్నారు రేవంత్ రెడ్డి.
ప్రతిపక్ష నాయకుడికి అసెంబ్లీకి రమ్మంటే రాడు, రాష్ట్ర అవతరణ దినోత్సవాలకు ఆహ్వానిస్తే రాడు. రాష్ట్ర అవతరణ దినోత్సవాలలో ప్రతిపక్ష నాయకుడు మాట్లాడడానికి మైక్ ఇవ్వాలంట. సిగ్గునాదా? ఎక్కడన్నా భారతదేశంలో ఎక్కడైనా ఈ సాంప్రదాయం ఉందా? కనీసం రాష్ట్ర అవతరణ దినోత్సవాలకు పదేళ్ళు మమ్మల్ని ఎప్పుడన్నా పిలువనన్నా పిలిచిండా?
మేము ప్రత్యేకంగా ప్రభుత్వం తరఫున పదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిండు, ఈరోజు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు సముచితమైన గౌరవం ఇద్దామని చెప్పి ప్రభుత్వం నుంచి అధికారికంగా మేము ఆహ్వాన పత్రిక పంపించినాం. ఏ మాత్రం తెలంగాణ ఉద్యమ సోయి kcr గారికి ఉండి ఉంటే వారు అక్కడికి వచ్చి హుందాగా కూర్చొని పది సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న తెలంగాణ.